నమస్కారం. శని భగవానుడు మారుతున్నాడు. ఎక్కడి నుంచి ఎక్కడికి మారుతున్నాడు? కుంభరాశి నుంచి మీనరాశికి మారుతున్నాడు. మరి మారుతున్నప్పుడు మరి ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం ఇప్పుడు చెప్పుకుందాం. మొట్టమొదటి రాశి మీనరాశి. శని మీనరాశి ద్వారా సంచరిస్తూ ఉంది ఇప్పుడు ప్రస్తుతం. దీనివల్ల ఏమవుతుంది? మేషరాశి వాళ్ళకి విదేశీ ప్రయాణం, ఆధ్యాత్మికత ఆసక్తి పెరుగుతుంది, ఆశ్రమాలు ఎక్కువగా సందర్శిస్తారు. అలానే మేషరాశి వాళ్ళు శని సంచారం వల్ల తక్కువగా నిద్రపోయే అవకాశం ఉంది. నిద్ర ఎక్కువగా పోవటానికి ప్రయత్నం చేయండి. కుటుంబంలో కొద్దిగా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. చట్టపరమైన ఇబ్బందులు కూడా కొద్దిగా వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎక్కువగా దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు మేషరాశి వాళ్ళు. శని వ్యయంలో ఉండటం వల్ల దూర ప్రయాణాలు. మరి ఏమి చెయ్యాలి? కాలభైరవాష్టకం పారాయణం చేసుకోవటం, శనిగ్రహ జపం చేయించుకోవటం, నల్ల నువ్వులు దానం చేయటం, మందపల్లి లాంటి క్షేత్రాలు దర్శించడం వల్ల మేషరాశి వాళ్ళకి బాగుంటుంది. మరి రెండవ రాశి ఏమిటి? వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి పదకొండింట సంచరిస్తుంది సంచరిస్తుంది అంటే లాభ శ్రేయోభిలాషుల స్థానంలో సంచరిస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? అదృష్టం పెరుగుతుంది, చక్కగా పురోభివృద్ధి కలుగుతుంది, మంచి స్థితికి వెళ్తారు, లాభాలు తీసుకొస్తారు. అలానే కాకుండా దీర్ఘకాలికంగా వాయిదా పడిన పనులన్నీ పూర్తవుతాయి, లక్ష్యాలు నెరవేర్చుకుంటారు. మరి తండ్రి నుంచి కానీ, తల్లిదండ్రుల నుంచి కానీ, విదేశాల నుంచి కానీ ఆదాయం ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళ మద్దతు మీకు ఖచ్చితంగా ఉంటుంది. సోమరితనం తగ్గించుకుంటే వృషభ రాశి వాళ్ళు చాలా మంచిది. శని లాభస్థితిలో ఉన్నాడు కాబట్టి సోమరితనం తగ్గించుకోవాలి. సోమరితనం వల్ల కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. మరి శని గ్రహానికి సంబంధించి వీళ్ళు నిత్యం శని శ్లోకం పారాయణం చేసుకోవటం వల్ల బాగుంటుంది. మరి తరువాత రాశి మిథున రాశి. మిథున రాశికి ఎక్కడున్నాడు శని? పదింట్ల ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుంది? నష్టాలు కొద్దిగా తగ్గిపోతాయి, అదృష్టం కొంతవరకు వచ్చే అవకాశం ఉంది. మరి అలానే కాకుండా ఎప్పటి నుంచో మీ కెరీర్ అంటే మీ యొక్క ఉద్యోగ వ్యాపారాల కోసం ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. భాగస్వాముల మధ్య మంచి సత్సంబంధాలు పెరుగుతాయి. మీ తండ్రి గారికి అంటే మీ తండ్రి గారికి ఇది చాలా మంచి సమయం మిథున రాశి వాళ్ళకి. ఒక రకంగా పదింట ఉండటం అనేది మిథున రాశి వాళ్ళకి చాలా మంచిది శనిగ్రహం వల్ల. వీళ్ళు కూడా నిత్యం శనిగ్రహ శ్లోకం పారాయణం చేసుకోవటం చాలా మంచిది. మరి కర్కాటక రాశి వారికి తొమ్మిది ఇంట ఇంట ఉన్నాడు, అంటే తొమ్మిదింట ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుంది? ఎక్కువగా దూర ప్రయాణాలు చేసే పనులలో ఉంటారు, ఎక్కువగా దూర ప్రయాణాలు వెళ్తారు. అలానే ముఖ్యంగా మీ తండ్రి గారు గనక ఉంటే మీ ఇంట్లో దూరాన ఉన్న ఆయన ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్య విషయంలో పదిసార్లు అడగండి, మంచి వైద్యుడికి చూపించండి, ఔషధ సేవ ఇప్పించండి.
బాధ్యతలు పెరుగుతాయి. తోబుట్టువులతో కొద్దిగా విభేదాలు, గొడవలు పడకుండా చూసుకోండి. కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులైతే ఒక చోట నుంచి వేరే చోటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అలానే కాకుండా ఏది ఏమైనప్పటికీ ఒక ప్రయోజనం ఖచ్చితంగా కలుగుతుంది తల్లిదండ్రులను చూసుకోవటం వల్ల. తొమ్మిదింట ఉన్నాడు కాబట్టి శని మహానుభావుడు దశరథ ప్రోక్త శని స్తోత్రం నిత్యం పారాయణం చేసుకోవటం చాలా మంచిది. ఇక తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి ఎనిమిదింట శని వస్తున్నాడు. దీనివల్ల ఏమవుతుంది? ఆధ్యాత్మిక అభివృద్ధి కలుగుతుంది. ఎందుకంటే అష్ట కష్టాలు, టెన్షన్స్ ఎక్కువ అవుతాయి. సింహరాశి వాళ్ళకి అష్టమ శని జరుగుతుంది. మరి వ్యాపార భాగస్వాములు చేస్తున్న వాళ్ళ నుంచి ఒత్తిడి, వాళ్ళు ఎప్పుడూ లేని విధంగా మనల్ని ప్రెజర్ పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే కాకుండా ఆరోగ్య సమస్యలు కూడా ఎక్కువే అవకాశం ఉంది. మనం చేస్తున్న పనుల్లో వాయిదా పడి జాప్యం జరగటానికి అవకాశం ఉంది. వారసత్వానికి అంటే మన యొక్క వారసత్వానికి సంబంధించిన విషయాల్లో కూడా గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. వైవాహిక జీవితం విషయంలో కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలంటే భార్యాభర్తల సంబంధాల విషయంలో కూడా వీళ్ళు జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా అష్టమ శని జరుగుతున్న వాళ్ళు శనిగ్రహ జపం పంతొమ్మిది వేలు ఖచ్చితంగా చేయించుకోండి. కనీసం మూడు సార్లైనా, మూడు నెలల్లో మూడు సార్లైనా చేయించుకొని కేజింబావు నల్ల నువ్వులు దానమివ్వండి. మందపల్లి క్షేత్రం వెళ్ళండి, లేకపోతే తిరునల్లారు వెళ్ళండి, లేకపోతే సిరిసింగనాపూర్ వెళ్ళండి. శనికి తైలాభిషేకం చేయండి. నిత్యం కాలభైరవాష్టకం చదువుకోండి. కాలభైరవ దేవాలయాలు దర్శించండి. అష్టమ శని కాబట్టి ఎక్కువగా శని ధ్యానం చేసుకోవటం, చెప్పులు లేకుండా నడవటం, కనీసం శనివారం రోజున ఎక్కువగా నడకకు ప్రాధాన్యత మంచిది. మరి కన్యారాశి వారికి ఏడింట ఉన్నాడు శని. జీవిత భాగస్వామి అంటే భార్య లేక భర్తతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మరి ముఖ్యంగా వా ఎవరైనా ప్రేమిస్తూ ఉన్నారనుకోండి కన్యారాశి వాళ్ళు, ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వివాహం అయిపోతుంది. శని వివాహం చేసే వెళ్తాడు. కానీ వి వివాహం కాగానే విభేదాలు లేకుండా చూసుకోవటానికి ప్రయత్నం చెయ్యండి. అలానే వ్యాపారం కోసం రుణాలు తీసుకునే అవకాశం రావచ్చు. ఆస్తి విషయాల్లో గొడవలు వచ్చే అవకాశం ఉందండి. జాగ్రత్తగా ఉండాలి. ఏడింట ఉన్న ఉన్నాడు కాబట్టి సత్సంబంధాల విషయంలో వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా మెయింటైన్ చేసే అవకాశం చూసుకోండి. తద్వారా అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. మరి తులారాశి వారికి ఆరింట ఉన్నాడు. ఆరింట ఉన్నాడు కాబట్టి తల్లి అనారోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కాళ్ళకు సంబంధించిన సమస్యలు అంటే కాళ్ళకు సంబంధించిన ఏ చిన్న ఇబ్బందులు వచ్చినా వెంటనే ఔషధ సేవ డాక్టర్కి చూపించుకోండి.
మీరు ఉద్యోగం గనక చేస్తే గనక వాళ్ళు బదిలీ అవ అవకాశం కనిపిస్తుంది, స్థానచలనం కనిపిస్తుంది. వ్యాపారాల్లో అయితే ప్రయాణాలు చేయాలి, ఖర్చులు తగ్గుతాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లో శత్రువులు ఇబ్బంది పడతారు. మీ శత్రువులు మిమ్మల్ని ఎవరైతే శత్రువుగా భావించారో వాళ్ళు ఇబ్బంది పడతారు. రుణాలు తగ్గిపోతాయి. అనారోగ్యం లేకుండా చూసుకోండి. వీరు కూడా ఎక్కువగా నడకకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వటం చాలా మంచిది. వృశ్చిక రాశి వాళ్ళకి ఐదింట వెళ్తుందండి. ముఖ్యంగా ఐదిళ్ళ ఐదు ఐదో ఇల్లు అనగానే పిల్లలు, ప్రతిభ అనే విషయం మీ అందరికీ తెలిసిందే. వీళ్ళు ఎక్కువగా షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళైతే దానికి దూరంగా ఉండటం మంచిది వృశ్చిక రాశి వాళ్ళు ఈ సంవత్సరం. ఎందుకంటే పంచమంలో శని శని ఉన్నాడు కాబట్టి. మరి మీడియా, సినిమా, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్ వాళ్ళకైతే ఇది చాలా మంచి టైం అండి. ఒక రకంగా సినిమా రంగం వాళ్ళకి, మీడియాలో ఉన్న వాళ్ళకి, మరి కమ్యూనికేషన్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబర్స్ వీళ్ళందరికీ చాలా వృశ్చిక రాశి వాళ్ళకి చాలా మంచి టైం. డబ్బుకి సంబంధించిన విషయం వీటిల్లో బాగుంటుంది. కుటుంబం కూడా చాలా బాగుంటుంది. అలానే అనుకున్న అనుకున్నట్లుగా వివాహం ఆలస్యం అవుతుందండి. అనుకున్న సమయానికి జరిగే అవకాశం కనపడటం లేదు. కాబట్టి వీళ్ళు దశరథ ప్రోక్త శని స్తోత్రం, శని శ్లోకాలు చదువుకోవటం మంచిది. నల్ల నువ్వులు కూడా పారాయణం చేయటం చాలా మంచిది. ధనుస్సు రాశి వాళ్ళకి నాలుగింట ఉన్నాడు శని. మరి అర్ధాష్టమ శని అంటారు. ఇంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలండి. మేము ముందల మీరు జాగ్రత్తగా ఉండాలి, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలానే ప్రయాణానికి కూడా నాలుగో ఇల్లు ఉంది కాబట్టి ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా మీ ఇంట్లో గనక మీ తల్లిగారు గనక ఉంటే తల్లిగారు ఆరోగ్యాన్ని బాగా చూసుకోండి. ఔషధ సేవ చేయించండి, డాక్టర్ని వెంటనే సంప్రదించండి, ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఎందుకంటే తల్లి ద్వారా కూడా అనారోగ్యం మీకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మానసికంగా అశాంతి కలుగుతుంది. కాబట్టి వీళ్ళు కూడా శనిగ్రహ జపం పంతొమ్మిది వేలు చేయించుకోవటం, అలానే నల్ల నువ్వులు దానం చేయటం, శనిక్షేత్రాలు మందపల్లి వెళ్ళటం, అక్కడ తైలాభిషేకం చేయటం, ఎక్కువగా నడవటం, సేవకుల్ని కేకలు వేయకుండా ఉండటం చూసుకోండి. కుటుంబంలో పనిచేసే సేవకుల్ని కేకలు వేయకండి. అలానే వృత్తి వ్యాపారంలో పనిచేసే సేవకులను కూడా కేకలేయకండి, దూషించకండి. మరి తరు తదుపరి రాశి మకర రాశి అండి. మూడో ఇంట ఉన్నాడు శని. వీళ్ళు దీనివల్ల ఏమవుతుంది? ఆర్థిక లాభాలు కలుగుతాయి, కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు, కొత్త ఆలోచనలు చేస్తారు, విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఎప్పుడైనా సరే ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం కలుగుతుంది. మరి వీళ్ళు షేర్ మార్కెట్లో ఉంటే గనక అత్యద్భుతంగా లాభాలు వస్తాయి అనుకుంటారు, కానీ కొద్దిగా తగ్గుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఎక్కువగా డివోషనల్గా ఆధ్యాత్మికం వైపు అడుగు వేసే అవకాశం మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుందండి. ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది. శనిగ్రహ శ్లోకం నిత్యం చదువుకోవటం మంచిది. మరి తదుపరి రాశి మరి కుంభరాశి. వీళ్ళకి రెండు ఇంట ఉన్నాడండి. ధనము వాక్కు స్థానంలో ఉన్నారు. దూర ప్రాంతాల నుంచి ఎప్పటి నుంచో రాని చుట్టాలు కానీ బంధువులు కానీ ఖచ్చితంగా వీళ్ళని వచ్చి దర్శిస్తారు, మాట్లాడతారు. సంద సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి.
ఆరోగ్యం కూడా బాగుంటుంది. కానీ ముఖ్యంగా మీ మాటని చాలా జాగ్రత్తగా చూసుకోండి. మాట పడకుండా చూసుకోండి. ఆ ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రూపాయి అనుకున్న ఖర్చు రెండు రూపాయల అవకాశం ఉంది. అలానే ఆధ్యాత్మికంగా ఎక్కువగా దేవాలయాలు దర్శించడానికి ప్రయత్నం చేయండి. దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడున్న పేదవారికి ఖచ్చితంగా దానం చేయండి. అదే వృత్తి వ్యాపారాల్లో ఉంటే గనక మీ దగ్గరికి ఎవరైనా సహాయం కోరి వస్తే వాళ్ళకు కూడా ఎక్కువగా ధన సహాయం చేసే అవకాశం చూసుకోండి. మరి మీన మీనరాశి వాళ్ళకి ఒకటో ఇంట అంటే శరీరం తను స్థానంలో ఉన్నాడండి. మీనరాశి వాళ్ళకే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి వీళ్ళు కూడా ఎక్కువగా విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉందండి. ఎక్కువగా మరి పురోభివృద్ధి చెందే అవకాశం ఉంది. మరి సోమరితనం తగ్గించుకోవాలి. అలసటతో ఎక్కువగా బాధపడాలి. ఎందుకంటే అలసటతోటి బాధపడితేనే శనిగ్రహం సాధి ఎక్కువగా సంతోషపడతాడు. కష్టపడి బాగా హార్డ్ వర్క్ చేయాలి. అంతేకాకుండా ఖర్చులు పెరుగుతాయి, మీరు లాభపడతారు. అన్ని విధాలుగా బాగుంటుందండి. ఒక రకంగా చెప్పాలి అంటే గనక మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా శనిగ్రహ జపం చేయించుకోవటం, శని దేవాలయాలు దర్శించటం, శనికి తైలాభిషేకం నిత్యం ప్రతి శనివారం చేసుకోవటం వల్ల ఖచ్చితమైన రిజల్ట్స్ కనిపించే అవకాశం ఉందండి. శనిదేవుడు చాలా గొప్ప దేవుడండి. కాబట్టి శనిగ్రహానికి ఎవరైతే నిత్యం స్మరించుకుంటారో, ఎక్కువగా నడక నడుస్తారో, సేవకుల్ని గౌరవంతో చూస్తారో, నల్ల నువ్వులు దానం చేస్తారో, శనిగ్రహ జపం చేసుకుంటారో, ఇవన్నీ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. శనిగ్రహం వచ్చిందని భయపడకండి. శని ఇచ్చే యోగాన్ని ఎవ్వరు ఇవ్వలేరు. ఖచ్చితంగా అందరినీ శని మహానుభావుడు అనుగ్రహిస్తాడని ఆశిస్తూ స్వస్తి.